వేములవాడ రాజన్న ఆలయ వివాదం రోజురోజుకి పెరుగుతోంది. దేవస్థానం విస్తరణ పనుల్లో భాగంగా ఆలయంలో దర్శనాలు నిలిపివేయడంతో భక్తులు, BJP నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అధికారులకు, ప్రజాప్రతినిధులకు మధ్య సమన్వయ లోపంతో ఇది పెద్ద సమస్యగా మారింది. తాజాగా ఎల్ఈడీ స్క్రీన్ ద్వారా దర్శనం కల్పిస్తామని రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ జారీ చేసిన ప్రకటన విమర్శలకు తావిస్తోంది. అయితే భీమేశ్వర స్వామివారి ఆలయంలో దర్శనాలకు చేస్తున్న అభివృద్ధి పనులు నేటికీ పూర్తి కాలేదు. ఓ వైపు పనులు, ఓ వైపు దర్శనాలు జరుగుతుండటంతో ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఆలయాన్ని అసలు మూసివేయకుండా భక్తుల దర్శనాలు కొనసాగించాలని BJP, BRS పార్టీల నేతల నుంచి నిరసనలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అభివృద్ధిని అడ్డుకోవాలని ప్రతిపక్షాలు కుట్రలకు పన్నుతున్నారంటూ అధికార ప్రభుత్వం ఆరోపిస్తోంది.
కొన్ని రోజుల నుంచి వేములవాడలో గందరగోళం. ఈవో గారు అప్పుడే ప్రెస్ మీట్ పెడతారు, మరి మేము ఎలాంటి సర్క్యులేషన్ ఇవ్వలేదు, వదంతులు నమ్మొద్దు, దేవస్థాన దర్శనాలు నిలిపివేయమని చెప్తారు. మళ్ళీ రెండు రోజులకే ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ ఇస్తారు. ఇక్కడ ఇక్కడికి వెళ్ళి భీమనగుల్లి రోజు మంచి రోజు ఉందని చెప్పి అక్కడ ఓన్లీ మొక్కులు నడిపిస్తామని అంటారు. అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు. అలాగే మళ్ళీ సాయంత్రం వరకు ప్రెస్ వాళ్ళను కన్ఫ్యూజ్ చేయడం, ప్రజలందరినీ కన్ఫ్యూజ్ చేయడం, అసలు ఏం చేస్తున్నారు మీరు? అభివృద్ధి పేరిట ఆలయాన్ని ఆగం చేయడం తప్ప ఈ ఈవో గారు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారో అర్థమైతలేదు. మొన్న కూడా మేము దేవస్థానంలో లడ్డు గురించి మేము ఒకసారి వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంలో కూడా మొత్తం మేము ప్రత్యేకించి చూసి విజువల్ తీసుకొని వాళ్ళ ఎంప్లాయ్ తోటి కూడా వివరణ ఇప్పించడం జరిగింది ప్రెస్కు. మళ్ళీ ఎంప్లాయీని అందరినీ ఆగం చేయడం, ప్రెస్ వాళ్ళను బెదిరియడం, ఇదంతా ఎటుపోతుంది? ఈవో గారు అసలు మీరు చేస్తున్న పరిస్థితులు ఏందో ఒకసారి గ్రహించుర్రి.
కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎక్కడికక్కడ దేవాలయాన్ని డిస్మెంట్లింగ్ చేయడంతో పాటు మరి దర్శనాలను కూడా నిలిపివేస్తున్నామనే ఒక అపోహలతోని ప్రజలందరూ గందరగోళానికి గురవుతున్నారు. ఆలయ అధికారులు అయితేనేమి, మరి యంత్రాంగం అయితేనేమి, మరి రోజుకొక ప్రకటన ఇచ్చుకుంటూ మరి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు చాలా ఇబ్బందికరంగా మారుతున్నారు. ఎందుకంటే వచ్చేది సమ్మక్క సీజన్, మరి ఇక్కడ దర్శించుకున్న తర్వాతనే సమ సమ్మక్క సారలమ్మ దర్శనానికి వెళ్తారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ ఈ ప్రభుత్వం ఒక క్లారిటీతోని మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన ఇంత పెద్ద దేవాలయం తెలంగాణలో ఉంది కాబట్టి ఒక క్లారిటీ, మరి దేవాలయము దర్శనం ఉంటుందా ఉండదా, లేకపోతే ఎక్కడ కల్పిస్తారు, కల్పిస్తే మరి అక్కడ వసతులు కరెక్ట్గా మరి ఇప్పుడున్న ప్రభుత్వం వారు మరి నిర్వహిస్తున్నారా లేదా, దయచేసి దీని మీద వెంటనే మరి ఆలయ కమిషనరే కానీ, మరి ఆలయ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, లేకపోతే ఉన్నత స్థాయి మరి అధికారులే కానీ వెంటనే స్పందించి అయోమయాన్ని మరి తెరదింపాలని దయచేసి భక్తుల తరపున మరి మేమందరం.